రైతులకు మంత్రి Thummala Nageswararao minister Thummala Nageshwara Rao ఓ good news తెలిపారు. గత నెలలో కురిసిన వడగళ్ల వానకు నష్టపోయిన రైతులకు పంట నష్టం, క్రాప్ డ్యామేజ్ అందించనున్నట్టు ప్రకటించారు. మార్చ్లో కురిసిన వడగళ్ల వాన, హీల్ స్ట్రామ్స్ కు ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది ఎకరాల్లో జరిగిన పంట నష్టం జరిగినట్టు గుర్తించామని పేర్కొన్న మంత్రి, రైతులకు పరిహారం చెల్లించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. వ్యవసాయ శాఖ అందించిన వివరాల ప్రకారం నష్టపరిహారం వివరాలు త్వరలోనే ప్రకటిస్తామని అన్నారు. అలాగే ఈ నెల మూడు నుంచి తొమ్మిది వరకు కురిసిన వడగళ్ల వానకు, ఈదురు గాలులకు జరిగిన నష్టంపై ప్రాథమిక నివేదిక ప్రభుత్వానికి అందింది అని, దానిని పరిశీలించి వారికి కూడా పరిహారం అందిస్తామని మంత్రి తుమ్మల వెల్లడించారు.